నీవు వారికి దేవుడై ఉన్నారు. ఎందుకు దేవుడై ఉన్నాడు? నీ జనులైన ఇజ్రాయేలు నిత్యము నీకు జనులగునట్లు నీవు అలాగు చేసితివి. ఎలాగు చేశాడు? ఆయన దేవునిగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరికి? నీ జనులకు. ఎవరు ఆయన జనులు? విమోచింపబడిన వారు కదా, అక్కడ ఇరవై ఒకటిలో రాయబడినది. ఐగుప్తులో నుండి నీవు విమోచించిన నీ జనుల ఎదుట నిలువనీయక నీవు అనేక జనములను తోలినేసి తోలివేసినందువలన నీవు విమోచించిన నీ జనులు, విమోచించబడిన వారు ఆయన జనులు. ఎందుకు వారిని విమోచించాడు? ఆయన దేవుడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు? వారిని కనానుకు చేర్చడానికి ఇష్టపడుతున్నాడు. నీవు నేను మనము ఒకవేళ నిజంగానే విమోచించబడ్డాము అని అంటే అర్థం ఏంటి? ఆయనను నేను దేవునిగా ఒప్పుకుంటున్నాను అని అర్థం. ఆయనను నేను రక్షకునిగా, తండ్రిగా నేను ఒప్పుకుంటున్నాను అని అర్థం. ఆయన ఉండడానికి ఇష్టపడి మనల్ని విమోచించాడు. ఒకవేళ నేను విమోచించబడ్డాను అని నీ నిర్ణయమే అయితే, ఈ లోకములో నుండి నేను విమోచించబడ్డాను అని ఒకవేళ నిజంగానే నువ్వు నమ్ముతూ ఉన్నట్లయితే, నెక్స్ట్ మూమెంట్లో జరిగే ఒక పని ఒక పని ఏంటి? ఆయన దేవుడిగా నీకున్నాడు అని అర్థం. ఆయన దేవుడిగా ఉన్నాడంటే అర్థం ఏంటి? ఆయన అధికారం కింద నేను పనిచేయాలి, ఆయన చిత్త ప్రకారం నేను జీవించే ప్రయత్నం చేయాలి. నేను విమోచించబడ్డాను. ఇక ఈ విమోచన, ఒకవేళ విమోచించబడి ఉండకపోతే ఈ నరకంలోనే, ఈ లోకంలోనే కూరుకుపోయి ఉండేవాడిని, నిత్య నరకానికి వెళ్ళి ఉండేవాడిని. నేను విమోచించబడ్డాను కనానుకు వెళ్ళడానికి. ఒకవేళ ఇదే నీ నిర్ణయం అయితే, ఇదే నీ, ఒకవేళ నీకు అర్థమై ఉండింటే, మనకు అర్థమై ఉండింటే ఈ విషయము, నేను విమోచించబడ్డాను అని అర్థమై ఉంటే, విమోచించబడిన నెక్స్ట్ మూమెంట్లో జరిగేది దేవుడు, ఆయన సృష్టికర్త మనకు దేవుడుగా ఉన్నాడు, మనము ఆయనకు జనులముగా ఉన్నాము. ఇది మనకు అర్థం కావాలి. ఈ విషయం నాకు అర్థం కానంత వరకు నాకు ఆయన మీద ప్రేమ రాదు. తొలి ప్రేమను నేను మర్చిపోయాను. ఆయన మార్గాలు ఏంటో నాకు అర్థం కావు. నేను విమోచించబడిన వాడిని, నిత్య నరకము నుండి విమోచింపబడ్డవాడిని, ఆయన నాకు దేవుడుగా ఉన్నాడు అనే విషయం నాకు అర్థం కానంత వరకు నేను తిరిగి రెస్టోర్ చేయబడలేను. రూపాంతర అనుభవం నాకు రాదు. నేను నేను కాదు, నేను విమోచించబడ్డాను, ఇప్పుడు ఆయన అధికారం కింద ఉన్నాను, ఆయన నా రక్షకుడు, నా సొత్తు నేను కా నేను నా సొత్తు కాదు అని నాకు అర్థమవ్వనంత వరకు నేను తిరిగి సమకూర్చబడే అవకాశం లేదు. ఒక్కసారి ఆలోచన చేద్దాం ఈ సంవత్సరం.